అండి, అందరికీ నమస్కారం. భర్త పిల్లలు ఎవరైనా సరే మీ మాట వినకపోతే భోజనంలో ఇవి కలిపి తినిపించండి. ఈ రోజుల్లో అన్నిటికంటే పెద్ద సమస్య ప్రతి ఇంట్లోనూ కూడా ప్రతి ఒక్కరు కూడా అనుభవిస్తూనే ఉన్నారు. అది ఏమిటంటే భర్త భార్య మాట వినకపోవడం, భార్య భర్త మాట వినకపోవడం, అలాగే పిల్లలు కూడా మాట వినకుండా చెడు స్నేహాలు చేస్తూ ఉండడం. ఇలాంటివి మీ ఇంట్లో కూడా జరుగుతూ ఉంటే ఈ వీడియో మీకోసమే. మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. మీరు ఏ భోజనం వండుతున్నా సరే ఆ భోజనంలో ఈ పదార్థాన్ని తినిపించండి చాలు. వారు తప్పకుండా మీ మాట వింటారు. అలాగే మీరు చెప్పింది చేస్తారు. ఎవరైతే చెడు స్నేహాలు చేస్తున్నారో ఆ స్నేహాలను అన్నింటినీ కూడా వదిలిపెట్టి మీతో ప్రేమగా ఉంటారు. ఈ వీడియో ఇప్పుడైతే మనం 4 పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటి పరిహారం, మీ భర్త కానీ మీ పిల్లలు కానీ మీ భార్య కానీ ఎవరైనా సరే మీ మాట వినడం లేదంటే మీరు ఈ పరిహారం తప్పకుండా చేయండి. ఎవరైతే మద్యపానం సేవిస్తూ మిమ్మల్ని బాగా బాధ పెడుతున్నప్పుడు కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. నల్ల నువ్వులను తీసుకోండి. వాటిని తీసుకొని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. మీ ముఖం ఉత్తర దిశగా ఉండే విధంగా చూసుకోవాలి. తరువాత శివలింగం దగ్గర నిలబడి మీరు ఏదైతే సమర్పించాలని మీ వెంట తీసుకుని వెళ్ళారో అవి ఆవు పాలు కానీ, నెయ్యి కానీ, తేనె కానీ, నీళ్లు కానీ ఏదైనా మీరు తీసుకుని వెళ్తారో వాటిని ముందుగా ఆ పరమేశ్వరుడికి సమర్పించండి. తరువాత మీరు తీసుకెళ్ళండి. నల్ల నువ్వులతో ఆ పరమశివుడిని తలుచుకుంటూ మీరు ఆ చిటికెడు నల్ల నువ్వులను శివలింగంపై సమర్పించండి. దాని తర్వాత ఒక చెంబు నీటిని నల్ల నువ్వుల మీద నుంచి శివుని తలుచుకుంటూ మీరు ఆ నీటిని కూడా సమర్పించండి. ఆ నల్ల నువ్వుల నుండి 2 లేదా 3 నల్ల నువ్వులు తీసుకొని ఇలా ప్రార్థించండి. ఈ నల్ల నువ్వులను ఒక ఔషధంలాగా భావించి నేను తీసుకుని వెళ్తున్నాను. మా ఇంట్లో ఎప్పుడూ కూడా సంతోషాలే ఉండాలి. ఎవరైతే ఇంట్లో వారు మీ మాట వినడం లేదో, ఎవరైతే చెడ్డ స్నేహాల వైపు వెళ్తున్నారో వారిని మనసులో గట్టిగా తలుచుకొని సరైన మార్గంలో పెట్టండి అని ఆ విధంగా పరమేశ్వరుని ప్రార్థించుకున్న తర్వాత ఈ 2 నువ్వుల గింజలను తీసుకొని మీరు ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఏదైతే పదార్థాలను వండుతున్నారో, అంటే మీరు టీ చేస్తున్నా, టిఫిన్ చేస్తున్నా, భోజనం వండుతున్నా, ఎందులోనైనా సరే మీరు ఆ పరమేశ్వరుడిని తలుచుకుంటూ 2 గింజలను అందులో కలిపేయాలి. మీరు కలిపిన ఆహారాన్ని ఎవరైతే మీ మాట వినటం లేదో వాళ్లకు దీనిని తినిపించండి. ప్రతి శనివారం కూడా మీరు ఈ పరిహారాన్ని చేయండి. మీకు నెల రోజుల్లోనే దీని యొక్క ఫలితం అనేది స్వయంగా మీరే చూస్తారు.
మీ ఇంట్లో వారు ఎంతగా మారిపోయారో అని. నువ్వుల గింజలను తీసుకొని వచ్చి అలాగే ఆహారంలో వేయవలసిన అవసరం లేదు. వాటిని కొద్దిగా పౌడర్ లాగా తయారు చేసుకొని కూడా వాడుకోవచ్చు. మీరు నల్ల నువ్వులతో కనుక ఈ చిన్న పరిహారాన్ని చేసినట్లయితే మీ ఇంట్లో వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇక రెండవ పరిహారం, ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్ద తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే మన పితృదేవతలను సంతోషంగా ఉంచడం కోసం మొదటిగా మీరు చేయవలసింది ఏమిటంటే రావి చెట్టు వద్ద ప్రతి శనివారం రోజున సాయంత్రం సమయంలో అంటే ప్రదోష కాలంలో ఒక ఆవాల నూనె దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపాన్ని కానీ వెలిగించాలని. రావి చెట్టుకు కొన్ని ఆవు పాలను కూడా తప్పకుండా పోయాలి. మీరు ఆవు పాలను రావి చెట్టుకి సమర్పించడం వలన శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీ అమ్మవారు చాలా సంతోషిస్తారు, కుబేరులుగా వస్తారు, నివాసం ఏర్పరచుకుంటారు. ఇంకొక చిన్న విషయాన్ని ఎప్పుడూ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు రావి చెట్టు వద్దకు వెళ్ళినా కూడా కొద్దిగా పంచదారని కానీ కొద్దిగా బెల్లం పిండిని కానీ లేదా బెల్లం ముక్కను కానీ ఏదైనా సరే ఏదో ఒకటి రావి చెట్టు వద్ద ఉండే చీమలకు మీరు వెళ్ళిన ప్రతిసారి కూడా వీటిని ఆహారంగా పెట్టండి. ఇలా చేస్తే మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు. పితృదేవతలు సంతోషిస్తారు. మన పితృదేవతలు అంటే మన కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అనేవి బాధ పెట్టవు. ధనానికి ఎప్పుడూ కూడా ఇబ్బందులు రావు. అలాగే ఎప్పుడూ కూడా ఇంట్లో గొడవలు అనేవి రావు. ప్రతి శనివారం కనుక మీరు పాటించినట్లయితే మీకు మీ కుటుంబానికి అంతా శుభమే కలుగుతుంది. ఇక మూడవ పరిహారం, ఈ పరిహారాన్ని మనం బియ్యంతో చేయాలి. అవి కూడా విరగలేనివి, మంచిగా ఉన్న బియ్యాన్ని మాత్రమే తీసుకోవాలి. అంటే నూకలుగా ఉన్న బియ్యాన్ని పరిహారానికి అసలు వాడకూడదు. అలాగే చిటికెడు నువ్వులను కూడా తీసుకొని దాంతో పాటుగా ఒక స్పూన్ బియ్యం గింజలను తీసుకొని బియ్యం తయారయ్యే ముందు ధాన్యం పండుతుంది కదా, ఆ గింజలను మీరు తీసుకోవాలి. అనగా వడ్లను ఈ పరిహారానికి వాడాలి. ఈ మూడింటిని కూడా ఒక చిన్న గిన్నెలో వేయండి. ఆ గిన్నెను తీసుకువెళ్ళి మీ సింహద్వారం వద్ద ఉంచండి. లోపల వైపు పెట్టకూడదు. ఇంట్లో నుంచి మీరు అడుగు బయట పెట్టేటప్పుడు మీ గిన్నె ఎడమ చేతి వైపు ఉండాలి. ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజున అంటే ప్రదోష కాలంలోనే చేయాలి. ఆ గిన్నె పైన ఏదైనా ఒక చిన్న మూతను పెట్టండి. మీరు మరుసటి రోజు ఉదయాన్నే లేచిన తర్వాత వెంటనే స్నానం చేసి దాని తర్వాత మీరు ఆ ఒక రాగి చెంబు నిండా నీటిని తీసుకోవాలి. తర్వాత ఆ గిన్నెలోని వస్తువులన్నీ తీసుకుని మీరు శివాలయానికి వెళ్ళండి. మీరు శివాలయానికి వెళ్ళి ఉత్తరం వైపుగా మీ ముఖాన్ని ఉంచి మీరు శివలింగం మధ్య నిలబడాలి. మీ దగ్గర ఉన్న వస్తువులు అంటే మీరు రాత్రంతా సింహద్వారం పక్కన ఉంచారు కదా, ఆ వస్తువులన్నింటినీ కూడా శివలింగంపై సమర్పించండి. మీరు ఏవైతే ఆ పరమేశ్వరుడికి సమర్పించారో వాటిలో నుంచి 2 బియ్యపు గింజలని, 2 ధాన్యపు గింజలని, 2 నువ్వుల గింజలని తీసుకొని తర్వాత పరమేశ్వరుని భక్తితో ఇలా ప్రార్థించండి. మీకు ఏమైనా అప్పులు ఉన్నా, మీ ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా, మాట ఏదైనా వినకపోయినా, ఇలా ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అన్నింటినీ కూడా శివయ్య ముందు చెప్పుకోండి. మీరు తీసుకున్న 6 గింజలు ఏదైనా చిన్న వెండి గిన్నెలో పెట్టి మీరు ఇంట్లో ఎక్కడైతే ధనాన్ని దాచుకుంటారో మీరు అక్కడ వాటిని ఉంచండి. అలాగే మీరు దుకాణంలో ధనం వచ్చే ప్రదేశంలో కూడా వీటిని ఉంచవచ్చు. ఇంట్లో ఉంటే ఎప్పుడూ కూడా ధన సంపత్తులకు లోటు అనేది రాదు. అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఇక నాలుగవ పరిహారం. ఈ పరిహారం మీ మనసులోని ఏ కోరిక అయినా సరే నెరవేర్చడానికి చాలా చాలా ఉపయోగపడే మంచి పరిహారం. ఈ పరిహారాన్ని మీరు శివునికి అత్యంత ఇష్టమైన బిల్వ పత్రాలతో చేయాలి. అవి కూడా పాడైపోయినవి, విరిగిపోయినవి, చిరిగిపోయినవి అసలు ఈ పరిహారానికి వాడకూడదు. 5 బిల్వ పత్రాలు ఆకులు ఫ్రెష్గా ఉన్నవి తీసుకొని దీంతో పాటుగా ఒక తెల్లని పుష్పాన్ని కూడా తీసుకోండి. తర్వాత ఒక రాగి చెంబు తీసుకొని దానిని వీటన్నింటినీ కూడా పరమశివుని వద్దకు తీసుకువెళ్ళండి. ఈ పరిహారం చేసేటప్పుడు మీ ముఖాన్ని మాత్రం ఉత్తరం వైపు ఉండే విధంగా మీరు జాగ్రత్త వహించండి. మీ దగ్గర ఉన్న 5 బిల్వపత్రాలు కూడా ఒక్కొక్కటిగా శివలింగంపై సమర్పించండి. తర్వాత మీ దగ్గర ఉన్న తెల్లని పుష్పాన్ని బిల్వపత్రం ఆకుల మీద ఉంచి తర్వాత రాగి చెంబులోని నీటిని ఆ పువ్వు మీద నుంచి శివలింగంపై పడే విధంగా చాలా నెమ్మదిగా ఓం నమః శివాయ అని జపిస్తూ ఉండండి. అభిషేకం తర్వాత మహాశివుని ఎదురుగా చేతులు జోడించి మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఎప్పటి నుంచో నెరవేరడం లేదో ఆ కోరికను మీ మనసులో చాలా గట్టిగా తలుచుకోండి. ఆ కోరికను తీర్చమని ఆ పరమశివుడిని భక్తితో మనస్ఫూర్తిగా వేడుకోండి. ఎవరైతే వారంలో ఒకేసారి అంటే సోమవారం రోజున ఈ పరిహారం చేస్తారో వారి కోరికను ఆ పరమేశ్వరుడు తప్పకుండా నెరవేరుస్తాడు. అలాగే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అందువలన ఆ మహాదేవుని భక్తితో మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ పరిహారాన్ని చేయండి. మీ మనసులోని ఎంత పెద్ద కోరిక అయినా అతి త్వరగా నెరవేరుతుంది. ఈ పరిహారాలను చేసేటప్పుడు మనసును దీనిపై లగ్నం చేయండి. చెడు ఆలోచనలు మనసులోకి అస్సలు రానివ్వకూడదు. దీన్ని పూర్తిగా నమ్మే వాళ్ళు మాత్రమే చేయాలి. అప్పుడే మీరు కోరుకున్నటువంటి ఏదైనా ఆ పరమశివుడు నెరవేరుస్తాడు. అలాగే తీవ్రమైన కష్టాలకు ఈ పరిహారాలను చేయండి. అప్పుల బాధను కలిగిన వారు ప్రతి శనివారం నువ్వుల నూనెతో లేదా కొబ్బరి నూనెతో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించాలి. ఇలా చేస్తే మీ అప్పులన్నీ త్వరగా తీరిపోతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ప్రతి శనివారం నవగ్రహాలను దర్శించి 9 ప్రదక్షిణలు చేసి తర్వాత బ్రాహ్మణులకు నువ్వులను దానం చేయాలి. కటిక పేదరికంలో దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న వారు ప్రతి సోమవారం మరియు శుక్రవారం రోజున చీమలకు గుప్పెడు పంచదారను ఆహారంగా వేయండి. తద్వారా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గ్రహ దోషాలు కలిగిన వారు ప్రతి ఆదివారం నాడు సూర్య భగవానుడిని ప్రార్థించాలి. 9 అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా 18 వారాలు కనుక చేస్తే మీకు గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. జాతక దోషాలు కలిగిన వారు శనివారం నాడు 11 రూపాయలను పసుపు కొమ్ములను వేసి ముడుపుగా కట్టాలి. తీవ్రమైన శత్రు బాధలు కలిగిన వారు ఆదివారం మరియు శుక్రవారం రోజున దుర్గాదేవిని పూజించి గాజులను సమర్పించాలి. ఇలా 9 వారాలు చేస్తే మీకున్న బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే ఉద్యోగం లేనివారు 8 సోమవారాలు పంచామృతాలతో స్ఫటికలింగంను బిల్వపత్రంతో అభిషేకించి అరటిపండు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే తప్పకుండా మీకు మంచి ఉద్యోగం దొరుకుతుంది. వ్యాపారంలో అభివృద్ధి కొరకు రాగి పాత్రలో పసుపు నీళ్లను వేసి ఓం శ్రీ ధనలక్ష్మీ నమః అని 108 సార్లు చెప్పి వ్యాపారం చేసే స్థలంలో ఉంచాలి. వాస్తు దోషాలు కలిగిన వారు శనివారం రోజున పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించి తమలపాకులను సమర్పించాలని. ఇలా 11 వారాలు చేస్తే మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.